Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1079వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. దాసగణు అక్కడ ఉన్న నలుగురు అబ్బాయిలతో చూస్తుంటే నా యొక్క ప్రవచనం విన్న తర్వాత మీ అందరిలో మార్పు వస్తుందేమో అని అభిప్రాయపడి మీరు ఆ ప్రవచనానికి కూడా రాకుండా ఉండాలని అనుకుంటున్నారని నాకు అనిపిస్తుంది అనగా, వెంటనే వాళ్ళ అందరూ అటువంటిది ఏమీ లేదు, మీరు అనవసరంగా ఇలా ఆలోచిస్తున్నారు అంతే. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత మాకు జ్ఞానోదయం చేసేయాలని మమ్మల్ని మార్చాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడాను మా జీవితాలని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చలేరు. అది మేము ఖచ్చితంగా బల్ల గుద్ది చెప్పగలుగుతాం. ఎందుకో చెప్పమంటారా? మేము చిన్నపిల్లలుగా ఉన్న సమయంలో మా నాన్నగారు డబ్బు సంపాదించాలని ఎక్కువ వ్యాపారం కోసమే అతను పరుగులు తీస్తూ మాతో కనీసం సమయం కూడా గడపలేదు. ఇప్పుడేమో అతను ముసలితనంలోనికి వచ్చిన తర్వాత తన వ్యాపార బాధ్యతలు మా చేతిలో పెట్టి అతన్ని చూడమని చెప్పి అడుగుతున్నారు. ఇదెక్కడ న్యాయం? అతను మాకు చిన్నతనంలో అండగా ఉండి ఉన్నట్టయితే మేము తిరిగి ఈ వయసులో ఇప్పుడు అతనికి అండగా ఉండేవాళ్ళము. అలా కాకుండా అతను మాకు అన్యాయం చేశారు కాబట్టి ఇప్పుడు మేము దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ స్వీకరించాలనుకోవడం లేదు అని అంటారు. వెంటనే అలా దాసగణు, సరే ఆ విషయాన్ని పక్కన పెట్టండి, కానీ నేను చెప్తుంది ఏమిటి? కేవలం ప్రవచనం వినండి అని మాత్రమే కదా. ప్రవచనం విన్న తర్వాత మీ అభిప్రాయం మీకు ఉంటుంది. నేను ఇప్పుడు చెప్తున్నాను, తర్వాత చెప్తున్నాను. నిర్ణయం అనేది మీరు ఆలోచించి తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది. మీరు మీ మనసుని అదుపులో చేసుకోగలరు అనుకున్నప్పుడు నా ప్రవచనం వినడానికి అభ్యంతరం ఏముంది అనగా వాళ్ళ అందరూ మేము ఖచ్చితంగా అదుపు చేసుకోగలుగుతాము, ఆ శక్తి మాలో ఉంది అని అంటారు. వెంటనే అతను, మరి ఇంకెందుకు ఆలస్యం, మీలో అటువంటి కాన్ఫిడెన్స్ ఉన్నట్టయితే నా ప్రవచనం విన్న తర్వాత కూడా మీలో మార్పు రాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మిమ్మల్ని మార్చలేను అని మీరు అభిప్రాయపడినట్టయితే తప్పకుండా ప్రవచనానికి మీరు అంగీకారం తెలపండి. కేవలం మిమ్మల్ని మాత్రమే కాదు, నేను ఈ చుట్టుపక్కల వారిని కూడా ఈ ప్రవచనం కోసం ఆహ్వానిస్తాను. కేవలం నాలుగే నాలుగు రోజులు నేను ఇక్కడ ప్రవచన కార్యక్రమాలని నిర్వహిస్తాను. మీరు అవి ఖచ్చితంగా వినడానికి ముందుకు వచ్చే ప్రయత్నం చేయండి అని అంటారు. వెంటనే పెద్ద కుమారుడు, హా నేను సిద్ధంగానే ఉన్నాను, మీరు ఏం చెప్పినప్పటికీ కూడాను, మీ గురువు అయిన సాయి చెప్పినప్పటికీ కూడాను నాలో ఎట్టి మార్పు రాదు, నేను ఖచ్చితంగా చెప్పగలను ఈ విషయం అని అలా మాట్లాడుకుంటారు. మిగతా వారు కూడా అలా ఆలోచనలో ఉంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి అలా ఒక కుట్టుది తీసుకొని గుడ్డ మీద అల్లికలు వేస్తూ ఉంటారు. ఇంతలో పక్కనే ఉన్న రాగిని మిగతా పిల్లలు, సాయి మీరు కూడా మాతో కలిసి ఈ అల్లికలు కుట్లు వేయాలని అభిప్రాయపడుతున్నారా, మీకు కూడా వచ్చా అనగా వెంటనే సాయి, హా నేను ఈ యొక్క గుడ్డ మీద 4 పూల మొక్కని ఏర్పాటు చేయాలనుకుంటున్నాను అనగా వెంటనే బాజీ, కేవలం 4 పూల మొక్కని ఎందుకు ఏర్పాటు చేయాలనుకుంటున్నారు సాయి అనగా వెంటనే సాయి, ఎవరి అభిప్రాయం వారికి ఉంటుంది కదా, నేను 4 పూలని వేసినట్టయితే వాటిని నలుమూలలా అలా వాటిని ఒకదానితో ఒకటి కలిపి ప్రయత్నం చేయొచ్చని నా అభిప్రాయం అనగా ఇంతలో మరొకరు, సాయి మేమంతా మా కుటుంబ సభ్యుల కోసం ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తున్నాము. నేను తయారు చేసేదేమో మా ఇంట్లోని అమ్మ కోసం తయారు చేస్తున్నాను, ఇక బాజీ వాళ్ళ తాతగారి కోసం, లతిక వాళ్ళ అమ్మమ్మ కోసం, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరి కోసం చేస్తున్నారు కదా, మరి మీ సంగతి ఏమిటి, మీరు ఎవరి కోసం చేస్తున్నారు అనగా వెంటనే సాయి, నేను ఎవరి కోసం చేస్తున్నానో నాకు మాత్రమే తెలుసు, ఇది ఎవరికి ఉపయోగపడుతుందో వారికి తప్పకుండా ఉపయోగపడుతుంది సమయానుసారం అని అంటారు. ఇంతలో పిల్లలంతా అలా ఆలోచనలో ఉండిపోతారు. మరోవైపు దాసగణు చుట్టుపక్కల ఇళ్లలోని వారిని కూడా ఆ ప్రవచనానికి ఆహ్వానిస్తారు. ఇంతలో అతను స్వామివారైన సాయి పటానికి అలా పూలు అర్పిస్తూ, స్వామి మీ మీద నమ్మకం విశ్వాసం ఉంచి ధైర్యంగా నేను ముందడుగు వేశాను, వీళ్ళలో ఎలాగైనా మార్పు తీసుకురావాలి అనేదే నా యొక్క తక్షణ కర్తవ్యం అని అలా అతను మనసులో అభిప్రాయపడుతూ ఉంటారు. వారిలో అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి రెండో అబ్బాయి ఎప్పుడు అనారోగ్యంతో ఏ పని చేయకుండా మంచం పట్టుకుని ఉండడాన్ని గ్రహించి, చూడు నాయనా, ఒక విషయాన్ని చెప్తాను, నేను ఇప్పటికే ఎంతోమంది వారిని ట్రీట్ చేశాను, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న వారిని. వారు నేను చెప్పిన విధంగా చేయడం వలన వారిలో మార్పు వచ్చింది. ఇలా పద్దాకా నీవు దుప్పటి కప్పుకొని మంచానికి అతుక్కుపోయి కూర్చుంటే నీలో మార్పు ఎలా వస్తుంది? నీవు కొన్ని రకాల ఎక్సర్సైజెస్ చేయాల్సి ఉంటుంది. వ్యాయామాలు చేసినప్పుడు మాత్రమే నీ యొక్క శరీరంలో మార్పులు అనేవి వస్తాయి. నీవు ఇలా మార్పులు రావాలని అభిప్రాయపడకుండా అలాగే మంచం పట్టుకొని కూర్చుంటే ఆరోగ్యం ఎలా కుదుటపడుతుంది అని అలా చేయమని చెబుతారు. వెంటనే అతను, మీరు చెప్పడానికి ఏముంది, సులభంగానే అనిపిస్తుంది, కానీ చేసేవాడిని నాకు తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుంది అనేది. మీరేమో ఎక్సర్సైజెస్ వ్యాయామం చేయమంటున్నారు, దానికంటే నాకు చావే మేలు అనిపిస్తుంది, అంత కఠినంగా ఉంది నా యొక్క పరిస్థితి అని అలా అనడంతో అతను ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. అక్కడ వచ్చిన వారంతా ప్రవచనం వినాలని అభిప్రాయపడుతూ వారు ఈ యొక్క వ్యక్తి గురించి తెలుసుకునే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో దాసగణు అలా సాయిని స్మరణ చేసుకుంటూ ఒక్కసారి ఇంతకుముందు ద్వారకామాయి వద్ద సాయి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఒకరోజు ద్వారకామాయి వద్ద తాత్యా, కేశవ్ అలాగే బాయిజమ్మ వీళ్ళందరూ కూర్చొని ఉంటారు దాసగునితో పాటు. ఇంతలో సాయి, తాత్యా అక్కడ ఉన్న కుండని అలాగే ఆ పక్కనే ఉన్న ధాన్యాన్ని కూడా తీసుకొనిరా అని అంటారు. తీసుకువచ్చిన తర్వాత సాయి అందులో అని అలా ఊదుతారు. బయటికి ఒక శబ్దం వినిపిస్తుంది. వెంటనే అది నీకు వినిపించిందా అని అడుగుతారు. హా అని అంటారు. ఇంతలో సాయి తర్వాత కొంచెం బియ్యం అందులో వేసి ఆ తర్వాత ఊదగా ఎటువంటి శబ్దం అలికిడి వినిపించదు. వెంటనే సాయి, చూడండి, మన యొక్క మైండ్ కూడా అంతే, అది ఖాళీగా ఉంచడం కంటే దానిలో ఏదో ఒకటి ఉంచినట్టయితే మనకి మంచి ఆలోచనలు అనేవి వస్తాయి. మొదట మనం భగవంతుణ్ణి స్మరణ చేసుకుంటూ కూర్చున్నాము అంటే చెడు ఆలోచనలకి తావు లేకుండా పోతుంది. మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, చెడు ఆలోచనలు వస్తే వాటి గురించి అనవసరంగా ఆలోచిస్తూ సమయం వృధా చేస్తారు. అలా కాకుండా భగవంతుని మీద మనం దృష్టిని పెట్టాము అంటే ఈ యొక్క చెడు దృష్టిని భగవంతుడు పూర్తిగా దూరం చేసి మనకి అంతా మంచి చేస్తారు అని అలా చెప్పిన మాటల్ని దాసగణు గుర్తు చేసుకొని, సాయి, ఈరోజు నేను మిమ్మల్ని స్మరణ చేసుకుంటూ ఇక్కడ వారందరికీ ప్రవచనం చెప్పాలనుకుంటున్నాను అని మీ అందరూ దీన్ని భక్తి శ్రద్ధలతో తప్పకుండా వినే ప్రయత్నం చేయండి. భగవంతుణ్ణి మన అందరం మొదట స్మరించుకుందాము, తద్వారా మనకి మంచిగా ఈ ప్రవచన కార్యక్రమం అనేది ముందుకి కొనసాగుతుంది అని అలా అతను చెప్పాలనుకున్న మంచి విషయాలన్నింటినీ చెప్పడం మొదలు పెడతారు. అక్కడ వారంతా అలా క్షుణ్ణంగా వింటూ ఉంటారు. మరోవైపు ఒక వ్యక్తి పంట పొలంలో దున్నుతూ ఉండగా ఇంతలో అతని కుమారుడు పరిగెడుతూ అక్కడికి చేరుకొని నాన్న అని అంటాడు. వెంటనే తండ్రి, ఏమైంది ఇంత హడావిడిగా వచ్చావు అనగా వెంటనే అతను, ఊర్లోని గ్రామస్తులు అందరూ చాలామంది పండ్రీపూర్ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు నాన్నగారు అనగా వెంటనే తండ్రి, ఎవరైతే వెళ్తున్నారో వారంతా అదృష్టవంతులు అని అంటారు. ఇంతలో కుమారుడు, నాన్న మనం కూడా వారితో పాటు పండ్రీపూర్ వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని ధన్యవాదాలు చెప్పు వద్దాం నాన్న, విఠోబా స్వామివారిని చూడాలని నా మనసు ఎప్పటి నుంచో పరితపించిపోతుంది, వెళ్దామా అని అడుగుతారు. వెంటనే తండ్రి, చూడు నాయన, ఎవరైతే వారి పనులు పూర్తి చేసుకొని ఉంటారో వారికి మాత్రమే అటువంటి అవకాశం లభించినట్టు. మన పనులు ఎక్కడికక్కడే ఉన్నాయి, అది కాక అక్కడికి అంత దూరం ప్రయాణం చేసి వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. మన దగ్గర కేవలం పెట్టుబడికి మాత్రమే సరిపడా డబ్బు ఉన్నాయి. మనం అనవసరంగా వృధా ఖర్చులు చేసుకోవడం అంత మంచిది కాదు. స్వామివారిని నిజంగానే మనం మనస్ఫూర్తిగా అలా లోపల స్మరణ చేసుకున్నాము అంటే తప్పకుండా అంతా మంచి జరుగుతుంది. భగవంతుడు అక్కడికి వచ్చి మాత్రమే కోరుకుంటే కోరికలు తీరుస్తాయని ఎక్కడా చెప్పలేదు. మనం చేసే కష్టంలో కూడా మనకి మంచి అనేది కనిపిస్తుంది. ప్రజల యొక్క బాధ్యతల్ని భగవంతుడు ఎక్కడికక్కడ చూసి అన్ని విధాలుగా సహాయ రూపంలో అందజేస్తూ ఉంటాడు. కాబట్టి భగవంతుడే సర్వంతర్యామి, ఆయన్ని మనం ఇక్కడ ఉండి కూడా స్మరణ చేసుకోవచ్చు అని అలా హరే కృష్ణ హరే రామ అని స్మరణ చేస్తూ, అది సరే అందరూ తప్పకుండా వెళ్తున్నారా? ఆ వెళ్ళేవారిలో ఎవరో ఒకరికి మన దగ్గర ఉన్న ధాన్యంలో కొంత వారికి అందజేసి అక్కడ సమర్పించమని చెప్పామంటే మనకు కూడా కొంచెం పుణ్యం ప్రాప్తిస్తుంది. వెళ్ళు, విఠోబా స్వామివారి పాదాలకి ఇవి అందజేయమని చెప్పి మన తరపున వాటిని గ్రామస్తులకి ఇవ్వు అని అంటారు. అలాగే అని అక్కడి నుంచి పరిగెడతారు. మరోవైపు గ్రామస్తులు కొంతమంది అలా భజన కార్యక్రమం నిర్వహిస్తూ పండరిపూర్ వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని అలా వారితో మాట్లాడడానికి వెళ్ళబోతారు. ఇంతలో అదే సమయానికి తండ్రి ఇచ్చిన ధాన్యాన్ని తీసుకుని, చూడండి మీరు వెళ్తున్నారు కదా, ఇవి మా నాన్నగారు మీకు ఇవ్వమని చెప్పారు, విఠోబా స్వామి వారికి మా తరపున ఇవ్వండి అనగా వెంటనే వారు, మీ నాన్నగారు రాకుండా వీటిని మాకు ఇవ్వమని చెప్పారా? అదేమిటి మీ నాన్నగారికి కనీసం దేవుని దర్శనం చేసుకునేంత సమయం కూడా లేదా అని అడుగుతారు. వెంటనే అతను, మా నాన్నగారికి పంట పొలంలో పనులు ఉండిపోయాయి, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయంట, అందుకే భగవంతుడు ఎక్కడ ఉండి స్మరణ చేసుకున్నా అతని ఆశీస్సులు అందజేస్తారు అని చెప్పడంతో నేను కూడా మౌనంగా ఉండిపోయాను అని అలా ఇచ్చిన ధాన్యాన్ని తీసుకొని వెళ్ళమని చెబుతారు. ఇంతలో ఆ మాటలు విన్న కులకర్ణి సర్కార్, హే, మీ నాన్నగారు ఇచ్చిన వాటిని నీవు ఇలా తీసుకువచ్చావు, ఇలా వెళ్తున్న వారంతా మూర్ఖులా ఏమిటి? వాళ్ళ పనులన్నీ పక్కన పెట్టి స్వామివారి దగ్గరికి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు, అటువంటి వారికి నీవు నీ యొక్క మూటను తీసుకువచ్చి ఇలా అందజేయడం ఏమిటి? నీవు ఇలా పంపించినంత మాత్రాన వారి యొక్క పనులు పక్కకు పెట్టేసి నీ పనులు మాత్రమే చేస్తారా ఏంటి భగవంతుడు? వెళ్ళి మీ నాన్నగారికి చెప్పు, నేరుగా భగవంతుని దగ్గరికి వెళ్ళి అందజేయాల్సి ఉంటుంది ఈ యొక్క ధాన్యాన్ని, అంతేకాని ఎవరితో పడితే వారితో ఇవ్వడం సరైనది కాదు అని అలా ఆ పిల్లవాడిని పక్కకి నెడతారు. అదే సమయానికి సాయి అక్కడికి చేరుకొని పిల్లవాడిని కింద పడనీయకుండా పట్టుకుంటారు. ఆ తర్వాత సాయి, చూడండి, భగవంతుడు నిజంగానే సర్వాంతర్యామి, పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అవమానించకూడదు, పిల్లలు దేవునితో సమానం అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు బైరాగి, నువ్వు ప్రతి ఒక్క విషయంలోనూ కలగజేసుకోకపోవడమే మంచిది. ఈ అతని యొక్క తండ్రి భగవంతునికి ఇతని ద్వారా ఇదిగో ఇలా ధాన్యాన్ని పంపించాలనుకున్నారు అనగా వెంటనే సాయి, చూడండి, మోరు కానీ వాళ్ళ నాన్నగారు కానీ ఏదైనా తప్పుగా మాట్లాడారా? లేదు కదా, వారి వంతుగా ఇలా ధాన్యాన్ని పంపించారు, చేతనైతే సాయం చేయాలి, లేదంటే మౌనంగా ఉండాలి, అంతేకాని ఇలా ఒకరిని బాధ పెట్టడం ఎంతవరకు సబబు అని అంటారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్, నీవు మాట్లాడుతున్నావా? ప్రతి ఒక్కటి నీవు చెప్పిందల్లా వినాలా? నీవే ఎప్పుడు చెబుతూ ఉంటావు కదా భగవంతుడు అన్నీ వింటూ ఉంటారని, మరి అదే భగవంతునికి వీళ్ళు స్మరించాలి అలాగే సమర్పించాలి అంటే వెళ్ళి స్వయంగా ఇవ్వాల్సి ఉంటుంది, అంతేకాని ఎవరితో పడితే వారిని ఇలా పంపిస్తూ వాళ్ళని ఇబ్బంది కలిగించడం సరైనది కాదు అని అంటారు. ఇంతలో సాయి, చూడండి, ప్రతి ఒక్కరూ వెళ్ళలేనప్పుడు ఆ భగవంతుడిని ఉన్న ప్రదేశంలోనే స్మరించుకుంటే తప్పకుండా వారి యొక్క మనశ్శాంతికి ఆ భగవంతుడు ఆశీస్సులు తప్పకుండా అందజేస్తారు, వారి కోరికల్ని నెరవేర్చుతారు అని అలా సాయి మాట్లాడతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు నీకు ఇటువంటివి అన్నీ ఏమీ తెలియదు, అనవసరంగా ప్రతి ఒక్క విషయంలోనూ కలగజేసుకుంటావు అని అలా కోప్పడతారు. మరోవైపు ఆ పిల్లవాడి తండ్రి ఇంటి వద్దకు చేరుకొని స్మరించుకొని, ఏమిటి ఇంకా మోరు ఇంటికి రాలేదా అని అడుగుతారు. వెంటనే ఆమె అది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో బయట నుంచి మాటలు వినిపిస్తాయి. వెంటనే అలా బయటికి వెళ్ళి చూసేసరికి సాయి ఉంటారు. వాళ్ళు నమస్కరిస్తారు, రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే సాయి, చూడండి మోరు మీరు పంపించిన ధాన్యాన్ని తీసుకుని వారికి ఇవ్వడానికి వెళ్ళారు అంటూ మాట్లాడుతూ ఉండగా, వెళ్ళి నువ్వు స్నానం చేసిరా అని అంటారు. ఆ పిల్లవాడు అలా లోపలికి వెళ్తారు. తర్వాత సాయి, చూడు వల్ల కొంతమందికి కొన్ని బాధ్యతలు అనేవి ఉంటాయి. ఆ బాధ్యతల అనుసారం మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. కొంతమంది ప్రజలు కష్టం ఎక్కువగా చేయగలుగుతారు, మరికొంతమంది తక్కువ చేయగలుగుతారు. మనం ప్రతి దానికి కట్టుబడి ఉండాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, సాయి మేము చేతనైనంత కష్టం చేసి కుటుంబాన్ని పోషించుకోవాలనేదే నా కోరిక. నేను బాగా డబ్బు సంపాదించి కుటుంబాన్ని బాగా మంచి స్థాయిలో ఉంచి ఆ తర్వాత వీలైతే ఎప్పుడైనా పుణ్యక్షేత్రాల దగ్గరికి వెళ్ళి రావాలి అని నేను అనుకుంటాను. అంతేకాని పనిని పక్కన పెట్టి పుణ్యక్షేత్రాల చుట్టూ తిరగడం అనేది నాకు ఇష్టం లేదు. ఉదయం నుంచి సాయంత్రం దాకా పనులు చేసి చేసి అలసిపోయి ఉంటాము. అటువంటిది మరలా ఇలా వచ్చి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చి ఎక్కడెక్కడ వదిలేయలేం కదా. అందుకే ఇంటి బాధ్యతల మీద ఉండడంతో నేను వీలైతే వెళ్ళాలి, లేదంటే లేదు అనుకుంటున్నాను. నా భార్యకి కూడా ఇంటి పనులు ఎక్కువగా ఉంటున్నాయి. నా తల్లికి అలాగే మోరుకి సేవ చేసేసరికి ఆమెకు కూడా బాగా అలసట వస్తుంది. తద్వారా ఆమె కూడా ఏమీ చేయలేకపోతుంది. రజని ఇప్పటికే అన్ని పనులు చేసుకోలేక ఇప్పుడు పంట పొలాల్లో నాకు సాయం చేయడానికి కూడా రాలేని స్థితిలోకి వెళ్ళిపోయింది. ఇంతకుముందు మేము అందరం కలిసి చేసుకునే వాళ్ళం. మా అమ్మగారికి ఆరోగ్యం బాగోలేకపోవడంతో పరిస్థితులు ఇక మారిపోయాయి. అందుకే మేము ఇక ఎవరి పనుల మీద వాళ్ళము శ్రద్ధ వహించాము అని అలా మాట్లాడతారు. వెంటనే భార్య, ఆ భగవంతుని ఆశీర్వాదంతో మాకు అంతా మేలు జరగాలని మేము అభిప్రాయపడుతున్నాము. ఇక చేయదగినదైతే ఏమీ లేదు. అంతే సాయి, మేము ఆ భగవంతుని స్మరించుకుంటూ వీలైనంత వరకు ఈ ఇంటి పట్టునే ఉండి మేము కష్టం చేసుకుంటూ ముందుకు వెళ్ళేలాగా అభిప్రాయపడుతున్నాము అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సాయి అక్కడ ఉన్న దీపాన్ని ఇలా తీసుకురండి అని ఆదేశిస్తారు. మరోవైపు సంతపంత ఇద్దరు కులకర్ణి సర్కార్ వద్ద గ్రామంలోని విషయాలన్నింటినీ చెబుతూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, అసలు ఆ వల్ల పంట పొలంలో పంట ఎలా ఉంది అనగా వెంటనే వాళ్ళ ఇద్దరు ప్రస్తుతం అతను దున్నడం మొదలుపెట్టారు సర్కార్జీ. అతను విత్తనాలు విత్తడం కోసం కావాల్సిన విత్తనాలన్నింటినీ ఏర్పాటు చేసుకుంటూ నిన్న వేరే దుకాణం వ్యక్తితో మాట్లాడడాన్ని మేము గ్రహించాము. రేపో మాపో ఇక ఆ విత్తనాల్ని కూడా విత్తేస్తాడు. అతను ఆ విత్తనాల్ని విత్తి మంచిగా పంటని చేతికి అందుబాటులోకి తెచ్చుకోవాలని అభిప్రాయపడుతున్నాడు. కష్టం అందరితో పాటు చేయాలని, అతను అందరికంటే ముందుగా పొందాలని ఎక్కువ కష్టం చేస్తున్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, ఎంత కష్టం చేస్తే మాత్రం ఏం ఉపయోగం అని అలా నవ్వుతూ ఉంటారు. మరోవైపు అలా సాయి దీపాన్ని తనకి ఎదురుగా ఉంచగానే వెంటనే వారిని చూస్తూ, ఇప్పుడు ఈ దీపం వెలుగు ఎటు ప్రసరిస్తుందో నాకు ఒక విషయం చెప్పండి ఎక్కువగా అని అడగ్గా వెంటనే వాళ్ళు చూసి సాయి ఎక్కువగా ఎటు ప్రసరిస్తుంది అనేది ఏమీ ఉండదు, దీపం యొక్క వెలుగు అన్ని వైపులా సమంగానే ప్రసారం అవుతుంది అనగా వెంటనే సాయి చూడండి, భగవంతుని యొక్క కృప కూడా అన్ని వైపులా అలవింగా ప్రసారం అవుతుంది. మనం చేసుకునే కర్మల అనుసారం మన జీవితంలో మంచి చెడు అనేవి జరగడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాని భగవంతుడు కొంతమందిని తక్కువ కొంతమందిని ఎక్కువ ఎట్టి పరిస్థితుల్లోనూ చూడరు. అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉంచుతారు. అతను మనం ఏదైతే మంచి చేశామో దానికి తగ్గట్టుగా మంచి తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడు తిరిగి వస్తుంది. అదేవిధంగా మన జీవితంలో సంఘటనలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. కాబట్టి మీరు మొదట ఆలోచనలు అనేవి మార్చుకోవాల్సి ఉంటుంది. మీరు బాధపడవద్దు. మన మనసు ఏది చెప్తే అదే వినడం మనకి మంచిది. మనం చేసే పనుల్లో శ్రద్ధని వహించి చక్కగా శ్రద్ధ అనేది పని మీద ఉంచి అన్నిటికీ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా మన యొక్క పనులన్నీ సజావుగా పూర్తవుతాయి అని సాయి అలా చెబుతూ మనం నడిచే మార్గం సక్రమంగా ఉంటే చాలు, అంతా మంచి జరుగుతుంది అని సాయి తెలియపరుస్తారు. వారు అలా నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.